టెక్నాలజీ పరంగా చైనా కొత్త పుంతలు తొక్కుతున్నది. అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి ప్రపంచంలోనే అత్యంత వేగంగా ప్రయాణించే బుల్లెట్ రైళ్లను రూపొందించిన చైనా ఇప్పుడు విమానాశ్రయాలపై ఫోకస్ పెట్టింది. సముద్రంలో అద్భుతాన్ని ఆవిష్కరించబోతున్నది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఐలాండ్ airport ను నిర్మిస్తున్నది. లియోనింగ్ ప్రావిన్స్ లోని డయాలిన్ నగరాన్ని ఆనుకొని ఉన్న సముద్రాన్ని పూడ్చి ఏకంగా ఓ సరికొత్త ఐలాండ్ ను తయారు చేస్తున్నది. దీని మీద అతిపెద్ద విమానాశ్రయాన్ని నిర్మించనుంది. ఈ అద్భుతమైన ప్రాజెక్టుకు డ్రాగన్ కంట్రీ ఇంజనీరింగ్ అద్భుతానికి నిదర్శనంగా నిలవబోతున్నది. చైనా నిర్మిస్తున్న ఆర్టిఫిషియల్ ఐలాండ్ airport కు డాలియన్ జిన్జౌవాన్ ఇంటర్నేషనల్ airport గా నామకరణం చేశారు. ఈ విమానాశ్రయాన్ని డాలియన్ జుషిజీజీ విమానాశ్రయానికి ప్రత్యామ్నాయంగా నిర్మిస్తున్నారు. మొత్తం 20.9 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దీనిని నిర్మిస్తున్నారు. ఈ విమానాశ్రయం నిర్మాణం పూర్తయితే ఇప్పటి వరకు ప్రపంచంలోనే అతిపెద్ద విమానాశ్రయాలుగా కొనసాగుతున్న హాంకాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయం, జపానులోని కన్సాయి విమానాశ్రయం రికార్డు బ్రేక్ కానున్నాయి. ఈ రెండు విమానాశ్రయాలు కూడా ఆర్టిఫిషియల్ ఐలాండ్ లోనే నిర్మాణమయ్యాయి. చైనాలోని డాలియన్ సిటీకి చాలా ప్రాధాన్యతను కలిగి ఉంది. ఈ నగరంలో సుమారు 60 లక్షల మంది జనాభా ఉంటుంది. ఇది జపాన్, సౌత్ కొరియా దేశాలకు సమీపంలో ఉంటుంది. వాణిజ్య పరంగా అత్యంత ముఖ్యమైన ప్రాంతం. ఇక్కడ ఆయిల్ ప్రాసెసింగ్, షిప్పింగ్, లాజిస్టిక్, సముద్ర తీర పర్యాటక రంగానికి ముఖ్య పాత్రగా కొనసాగుతున్నది. అంతర్జాతీయ వాణిజ్యంలోనూ ఈ నగరం కీలక పాత్ర పోషిస్తున్నది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆర్టిఫిషియల్ airport ను నిర్మించాలని చైనా ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే సముద్రాన్ని పూడ్చి భూమిని సృష్టిస్తున్నది. అత్యాధునిక సాంకేతికతో పాటు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక, కంకరను ఉపయోగిస్తున్నారు. కృత్రిమ ద్వీపాన్ని నిర్మిస్తున్నారు. ఈ విమానాశ్రయాన్ని అద్భుతంగా నిర్మించేందుకు చైనా ప్లాన్ చేస్తున్నది. ఈ airport లో 4 అతిపెద్ద రన్వేలు నిర్మించనున్నారు. దాదాపు 9 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అద్భుతమైన టెర్మినల్ ను ఏర్పాటు చేయనున్నారు. ఈ టెర్మినల్ ద్వారా ఏడాదికి 4.3 కోట్ల మంది ప్రయాణించేలా నిర్మిస్తున్నారు. రానున్న రోజులలో ఈ సంఖ్య 8 కోట్ల వరకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రాజెక్టు కోసం చైనా ప్రభుత్వం భారీగా ఖర్చు చేస్తున్నది. సుమారుగా 4.3 బిలియన్ డాలర్ల బడ్జెట్ ను కేటాయించింది. వచ్చే ఆగస్టు నాటికి విమానాశ్రయానికి అనుకూలంగా భూమిని చదును చేయనున్నారు. ఆ తర్వాత టెర్మినల్ నిర్మాణం ప్రారంభించడం కానుంది. రానున్న 100 ఏళ్ల పాటు సేవలు అందించేలా ఈ విమానాశ్రయాన్ని నిర్మిస్తున్నట్లు చైనా అధికారులు వెల్లడించారు.